రూపాయల జరిమానా పడుతుంది అప్పుడు ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరినే కేసు అయితే మీదొక కేసు మీ అందరి మీద తెలుసా కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకుల భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని షీట్ ఓపెన్ ఏం చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ప్లాట్ తీసుకొని కొట్టచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరు కాదు మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు స్టేట్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్ చూసేమని కోట్లు చెప్తున్నాయి మొత్తమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం మీకన్నా ముందు అన్ని ఇప్పుడు వచ్చేటండి మేము కూడా ఇవన్నీ సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెప్తాం అంటే చట్టానికి అనుకూలంగా ఉండాలి అందరికీ